మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. పరమగీత గ్రంథము 4వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకుంటివి, ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి, నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకుంటివి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించడం మా దేవాస్తుతులు కృతజ్ఞతలు తండ్రి. మహిమా స్వరూపి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన తండ్రి స్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి, వందనాలు. ఇప్పుడు వాక్యం చదువుకుని ఉన్నాం తండ్రి, నీకు వందనములు ప్రభా. నీ మాధుర్యమైనటువంటి మాటలు మధురముగా చెప్పుకోవడానికి మీరు మాతో మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి, స్తోత్రములు వందనాలు ప్రభా. నాయన జ్ఞాన స్వరూపమై ఉన్నావు నా తండ్రి, నాయన శక్తి స్వరూపమై ఉన్నావు తండ్రి, స్తోత్రములు ప్రభా. నీ యొక్క శక్తిని నీ జ్ఞానమును మాకు అనుగ్రహించి వాక్యం నుండి వర్తమానం అందించి మా హృదయములను సంతోషపరచుటకు తృప్తిపరచుటకు ఈ యొక్క ఆత్మీయ ఆహారం మాకు అందించమని, ఈ వాక్యంలో ఉంటున్న మర్మములు ఏమిటో, దైవజనులు ఏమి చెప్పి ఉన్నారో, మీరేం రాయించి ఉన్నారో, అది మేమేం చెప్పుకుంటున్నామో మాకైతే తెలియదు, కానీ అర్థం చేసుకుని ఫాలో అయ్యేటటువంటి కృప మాకు అందరికీ కూడా దయచేసి మీరు మహిమ పొందమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. అక్షయ కరుణేక్ష భువన రక్షక నీవే, అక్షయ కరుణేక్ష భువన రక్షక నీవే. మము పాక్షముగ రక్షించి మోక్షసు రక్షణకు దీక్షగొని వీక్షితులమైన మాకు, రక్షణకు దీక్షగొని వీక్షితులమైన మాకు యేసుని నామామృతము మా కెంతో రుచియ్యా. అందమగుని మందిరమున పొందుగా మేము దేవ, అందమగుని మందిరమున పొందుగా మేము.
నీ సుందర కరుణామృతము మా డెందములయందు గ్రోలుటందుకు సుందరమైన, డెందములయందు గ్రోలుటందుకు సుందరమైన యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా. మా దోషములను హరించి మోక్షని వసులుగా చేయుటకు భాసుర ప్రకాశమైన, వసులుగా చేయుటకు భాసుర ప్రకాశమైన యేసుని నామామృతము మా కెంత రుచి అయ్యా. దేవుని నామన స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. ఒక్క చూపుతో నా హృదయమును వశపరుచుకున్నావని తండ్రి గారు చెప్పేటటువంటి, దైవజనులు చెప్పేటటువంటి మాట. మన నీ తండ్రి నా తండ్రి, నీ కర్త నా కర్త, మన భర్త చెప్పేటటువంటి మాట. ఒక్క చూపుతో నీవు నన్ను వశపరుచుకున్నావు అనేటటువంటి మాట. దీని గురించి చెప్పుకోవాలంటే వశపరుచుకొనుట అనేటువంటి మాట అంటే లోపరుచుకొనుట. వశపరుచుకొనుట అంటే తన ఇష్టంలోనికి తెచ్చుకునేటటువంటి మాట అని మనం అర్థం చేసుకోవాలి. కనుక తనవానిగా చేసుకొనుట, ప్రభుని మన కొరకు మనవానిగా చేసుకునేటటువంటి మాట అని అర్థం చేసుకోవాలి. తనవానిగా చేసుకుంటారో తనదానిగా చేసుకుంటారు. కనుక వశపరుచుకొనుట, ఏదైనా సరే ఒక పట్టణాన్ని వేరే రాజు వచ్చి యుద్ధం చేసి పట్టణాన్ని దేశాన్ని వశపరుచుకుంటారు. కనుక వశపరచు చేతిలోనికి తీసుకునుట, లాగుకొనుట, దానిని ఇంకా ఎవరికీ దక్కకుండా వాళ్ళకే ఉండేటట్లుగా వశపరుచుకొనుట అనేటటువంటి మాట. ఈ వశపరుచుకొనుట అనేటువంటి మాట దేవుని చేతిలో మనం వశపరచబడి ఉన్నాము, దేవుని బిడ్డలుగా ఉన్నాం కాబట్టి. అయితే సాతానుడు ప్రలోభ పెట్టి మధ్యలో మనల్ని దేవునిలో నుంచి లాగివేసి తనలోనికి తన వశం చేసేసుకుంటుంది. అప్పుడు ఏంటంటే దేవుని వశములో ఉన్నటువంటి నువ్వు నేను పరవశం అయిపోతున్నాం. పరవశం అంటే ఆనందంతో కూడినది కాదు, పరుల యొక్క వశము. పరుల యొక్క వశము, సాతాను వశం అయిపోతే పరుల యొక్క వశం అయిపోయామని దాని యొక్క అర్థం. కనుక ఇప్పుడు దేవుడు మనల్ని వశపరుచుకుంటే మనము దేవునిని వశపరుచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఈ వశపరుచుకొనుట అనేటువంటి మాట పెండ్లి కుమార్తెను గురించి మరి పెండ్లి కుమారుడు పలికేటువంటి మాట, ఒక్క చూపుతో, అంటే ఒకే ఒక్క చూపుతో నన్ను నీవు ఆకర్షించుకున్నావమ్మా అని పెండ్లి కుమార్తెతో పెండ్లి కుమారుడు చెప్పేటటువంటి మాటని మనము ఇది ఇలా అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. కనుక మరి వ్యాధి నుంచి శత్రుభీతి నుంచి తప్పించుకునుట కొరకు మనము ప్రార్థన చేయటానికి సంకల్పించుకుంటాం. ఏదో ఒక బాధ వచ్చింది, కష్టం వచ్చింది, ఏ విధమైనటువంటి కష్టమైనప్పుడు కూడా శరీరంలో వచ్చిందా, కుటుంబంలో వచ్చిందా, సమాజంలో వచ్చిందా, వచ్చినటువంటి ఈ యొక్క సంకటములు, కష్టములు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎప్పుడైతే ఇవి వచ్చాయో వెంటనే దేవుని పాదాలు పట్టుకుంటాం మనము. అంటే మన మనసు ఎక్కడికి వెళ్తుందంటే దేవుని వైపు మళ్ళుతూ ఉంది. కనుక కష్టములో నుంచి విడుదల కలిగజేసేవాడు నా తండ్రి ఉన్నాడు నాకు అని తండ్రికి వశమైపోతాం మనము. ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో అది మనకు తొలగిస్తాడు దేవుడు. తొలగించిన దేవుడిని విడిచిపెట్టగలుగుతామా? విడిచిపెట్టలేం కదా. కనుక అందుకే దేవుడు ఏమంటున్నారంటే మనము ఆయన వైపు చూసేటువంటి ఒక చూపు ఆయన వశపరుచుకుంటుంది. ఆయన ఒకేసారి చూస్తున్నారంటే ఆయన కళ్ళు మన కళ్ళు కూడా ఎట్ ఏ టైము కలుసుకునేటువంటి చూపులు కలిసిన వేళ అంటారు. ఈ చూపులు కలిసినటువంటి వేళ అది చాలా గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ చూపుల యొక్క రెండు తత్వాలు ఒకటైతేనే కలుసుకుంటాయి, రెండు భావాలు ఒకటైతేనే కలుసుకోగలుగుతాయి, లేకపోతే కనుక వికటిస్తూ ఉంటాయి. కనుక ఒక్క చూపుతో నీవు నన్ను వశపరుచుకున్నావమ్మా అని. మరి లోకమంతట్లో ఉన్నటువంటి అనేక మంది జనాంగాలు ఉన్నారు. మరి కొంతమంది రక్షించబడటం ఏంటి? ఇంకా ఎన్ని కోట్ల మంది రక్షించబడటానికి లోకంలో తిరుగుతూ ఉన్నారో ప్రజలైనటువంటి వారు. అందుకని వాళ్ళందరి కొరకే క్రైస్తవులైనటువంటి మనము ప్రార్థన చేస్తూ ఉన్నాము. క్రైస్తవుల యొక్క లక్షణం ఏంటంటే మన కొరకు మనం ప్రార్థన చేసుకున్నట్టు కంటే ఇతరుల కొరకు మనం చేసేటువంటి ప్రార్థన విజ్ఞాపనలు ఎక్కువ ఉంటాయి. ప్రతి వారు కూడా రక్షించబడాలని అది దేవుని యొక్క ఉద్దేశము. దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రపంచమంతటా కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏ ఆత్మ కూడా నశించడానికి నాకు ఇష్టం లేదన్నారు ప్రభు అని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ శిష్యులకు అప్పచెప్పారు. ఆ శిష్యుల యొక్క మాటలే మనం పాటిస్తూ ఉన్నాం. శిష్యులకు చెప్పారు, సర్వసృష్టికి వెళ్ళిన సువార్తను ప్రకటన చెయ్యండి. దేవుడు మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాడు. మీ వస్తువులు కాదు, మీ కానుకలు కాదు, మీ వెండి బంగారాలు కాదు కోరుకునేది, మిమ్మల్నే కోరుకుంటున్నాడు. గనక మీరు దేవుని వశమై ఉండాలని చెప్పి బోధకులైనటువంటి వారు ఎంతగానో ప్రయాసపడి చెప్తూ ఉన్నారు సువార్త. ఎంత సువార్త చెప్పినప్పటికీ కూడా ఇంకా వెనకంజ వేసేటటువంటి పరిస్థితుల్లోనే ఇంకా ఆయా చోట్లకి వెళ్ళి అక్కడ దేవుడు ఇక్కడ దేవుడు ఉన్నాడని పరిశీలన చేస్తూనే ఉన్నారు.
వెళ్ళి ప్రయాసపడుతూనే ఉన్నారు. కానీ ఎప్పటికైనా నిజమైన దేవుడు ఈయనని, రక్షణ ఇచ్చే దేవుడు ఈయనని, నరకం తప్పించే దేవుడు ఈయనని, మోక్షం ఇచ్చే దేవుడు ఈయనని, ఈయన దగ్గరే శాంతి సమాధానాలు దొరుకుతాయని ప్రతి వారికి కూడా తెలిసేటటువంటి రోజు ఒకటి వస్తుంది. అప్పుడు విననటువంటి వారు ఏం చేస్తారంటే రొమ్ము కొట్టుకుంటారు, అయ్యో ఇంతవరకు కూడా పలానా వారి దగ్గర ఈ సువార్త మాటలు, రక్షణ మాటలు మేము విన్నాం కానీ లెక్క పెట్టలేదు అనేటటువంటి మాటలు వస్తాయి వాళ్ళ దగ్గర నుంచి. రొమ్ము కొట్టుకుంటారంట. ఆయన వచ్చి సిద్ధపడిన వారిని తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు చూస్తారు వాళ్ళు. చూసినప్పుడు ఏమనుకుంటారంటే అయ్యయ్యో చెప్పినప్పుడు వినలేకపోయామనేటువంటి బాధ. అందుకే మనం ఏం చేస్తున్నామంటే ముందుగానే దేవుని యొక్క మరి కృపను తలంచుకొని దేవుని యొక్క రక్షణ కార్యంలోనికి మనం నడిపించబడి అనేక మంది ఇందులోకి రావాలని ప్రయాసతోటి మనం చేసిన పనులన్నీ కూడా ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంటాం. మన కుటుంబం రక్షించబడటం మాత్రమే కాదు, మన ఇరుగు పొరుగు వారు రక్షించబడడం, మన అత్తింటి పుట్టింటి వారందరూ కూడా రక్షించబడడం, మనకు తెలిసినటువంటి వారందరూ కూడా రక్షణ పొందాలి అని మన యొక్క తపన అంతా కూడా. ఎవరి యొక్క తపన? క్రైస్తవుల యొక్క తపన. ఇది ఎవరి తపన? క్రీస్తు ప్రభువారి యొక్క తపన తప్ప ఇది వేరే వారిది కాదు. క్రీస్తు యొక్క మనసు మీరు కూడా కలిగి ఉండండి అన్నారు. ఆయన మనసు ఏంటి? అనేక ఆత్మల రక్షణలోనికి తీసుకురావాలని. అందుకే మహా ఉన్నతమైన స్థితి పోగొట్టుకొని, మహిమను పోగొట్టుకుని ఆయన కిందకి దిగి వచ్చినటువంటి తండ్రి అయి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన పుట్టినటువంటి వారు కాదు, ఎక్కడి నుంచో వచ్చిన వారు కాదు, దిగి వచ్చినటువంటి వారు, పరలోకాల నుంచి దిగి వచ్చినటువంటి ఆయన. అందుకే మరలా ఎక్కి వెళ్ళిపోవడానికి కూడా మార్గాలు ఉన్నాయి ఆయనకి. ఆయన వెళతారు. ఆయన మాత్రమే కాదు, ఆయన అక్కడ స్థలాలు సిద్ధం చేయడానికి నేను వెళ్తున్నాను. యోహాను 14 అధ్యాయం చెప్పలేదా మనకి? కనుక స్థలములు సిద్ధపరచడానికి మనకి మన భక్తి యొక్క అంతస్తుని బట్టి, మన విశ్వాసం యొక్క లెవెల్స్ని బట్టి అక్కడ మనకు స్థలాలు సిద్ధం చేస్తూ ఉన్నారు. చేయడానికే వెళ్ళారు ఆయన. అందుకే మళ్ళీ ఆ స్థలాలు సిద్ధం చేసి ఎవరిది వారికి చక్కబెట్టి వచ్చి తీసుకుని వెళ్ళి అందులో పెట్టేటటువంటి గొప్ప అంతస్తు ఇప్పుడు మనకు రానయ్యన్నది. అది మనకు గమనింపలేక మనం ఏం చేస్తున్నామంటే మరి దేవుని వైపు చూడలేదు. ఒకవేళ బాప్తిసం తీసుకుని దేవుని బిడ్డలుగా కొనసాగినప్పుడు కూడా ఏదో ఒక కార్యం జరగలేదని, నా దేవుడు నాకు ఏం చేయలేదనేటటువంటి మాటతోటి వెళ్ళిపోతూ ఉన్నారు, పక్కదారులు పడుతూ ఉన్నారు. అందుకే చావైనా రేవైనా ఇందులో పడ్డాం కాబట్టి వెనక్కి తిరిగి చూడవలసిన పని ఏమీ లేదు. నాగట మీద చెయ్యి వేసి వెనక తిరిగి చూస్తే కనుక అది మంచి పద్ధతి కాదని మరి బైబిల్ వాక్యం మనకు చెప్తూ ఉంది. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే చూపు దేవుని వైపే మన చూపు. అందుకే పైనున్న వాటి ఎందే మనసు ఉంచాలి తప్ప భూమి మీద ఉన్నటువంటి వాటి వైపు కాదు. అందుకే నా నీతి నా రాజ్యాన్ని ముందు వెతకండి, అప్పుడు మీకు ఇప్పుడు ఈ భూలోకంలో ఏవి కావాలో అవి మీకు నేను ఇస్తానని చెప్పినటువంటి దేవుని యొక్క మాట. అందుకే అన్నీ విడిచిపెట్టి వచ్చినటువంటి వారికి మరి పరలోక రాజ్యంలో స్థానం ఉంటుంది. ఇహమందు కూడా ఎక్కడ అడుగు పెడితే అక్కడ 100 రెట్లు ప్రతిఫలమని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నారు వాక్యం ద్వారా మనకు తెలియచేస్తున్నటువంటి మాటలు. అందుకే దేవుని వైపు చూసిన వారు అనేక మంది భక్తులైనటువంటి వారు. మరి ప్రభువారు మనకి సంఘమును కల్వరి కొండపై ప్రాణం విడిచిపెట్టిన తర్వాత నమ్మినటువంటి చిన్న సంఘం అది కల్వరి సంఘము. 7 మాటలు వినినటువంటి సంఘం అది. గోరుముద్దలు తినినటువంటి సంఘం అన్నారు దైవజనులు. గోరుముద్దలని చంటి పిల్లలకి గోరుముద్దలు తినిపించి ఆ బిడ్డను ఎదిగేటట్లుగా చేస్తారు. కనుక ఆ గోరుముద్దలు, ఆ 7 మాటలే గోరుముద్దలుగా, ఆ 7 మాటలు పట్టుకునేటువంటి 12 మంది శిష్యులే ప్రపంచమంతటా కూడా సువార్తను ప్రకటన చేశారు. వారి యొక్క అంతస్తులోకి మనం కూడా వెళ్ళాలని. అందుకే దాహం దాహం అన్నారు శిలువ మీద. నేను దప్పికొనుచున్నాననేటువంటి మాట ఏంటంటే ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ. ఏ ఒక్క ఆత్మ కూడా నశించుకోవడానికి వీల్లేదు యేసుక్రీస్తు ప్రభు యొక్క దృష్టిలో. కనుక ఆయన పని, ఆయన మనకు అప్పచెప్పినటువంటి పని, ఆయన వెళ్ళారు, అప్పచెప్పిన పనిని మనం చేస్తూ ఉన్నాము. కనుక ఇతరుల కొరకు ప్రార్థన చేస్తాం మనం, నమ్మలేనటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తాం మనం, హిందువుల కొరకు ప్రార్థన చేస్తాం. ఎన్ని మతాలైతే ఉన్నాయో మతాలన్నిటువంటి వారి కొరకు కూడా మనం ప్రార్థన, ఎందుకంటే వారికి కూడా మరి నిత్య జీవం కావాలని, వారు కూడా ఈ మాటలు వింటే గనక దేవునిలోనికి వస్తే గనక మరి వారికి నిత్య జీవం అనేటటువంటి మాట. కనుక నిత్య నరకంలోంచి తప్పించబడటానికే దేవుని యొక్క మాటలు మనకి చెవిలో గింగురుమంటూనే ఉంటాయి మనకి. అలా గింగురు అనిపించేటటువంటి పరిస్థితులు మనం చేయాలి. అలా చేసే వారి మీదకి దాడులు, ఎన్ని దాడులు జరుగుతున్నాయి అయినప్పుడు కూడా ప్రాణానికి లెక్క చేయకుండా వారికి సువార్త బోధించి వచ్చినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అవసరమైతే ప్రాణం విడిచిపెట్టిన వారే కూడా ఉంటున్నారు. ఎందుకంటే ఏ ఆత్మ కూడా నశించుకోవడానికి వీలు లేదు అనేటటువంటి ఉద్దేశాన్ని బట్టి క్రైస్తవ మతమును ఆ విధంగా ఎన్ని శ్రమలైనప్పుడు కూడా ముందుకు సాగడానికే ప్రయత్నం చేస్తారు తప్ప ఎవరికి కూడా కీడు చెయ్యరు. వాళ్ళ కోసం ప్రార్థన చేస్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పకపోయినప్పుడు వాళ్ళు ఎవరైనా మరి దేవుడు నమ్ముకోలేనటువంటి వాళ్ళు, అన్యులైనటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగినా, అనారోగ్యాలు వచ్చాయని తెలిసిన వాళ్ళ కోసం కూడా మనం ప్రార్థన చేస్తాం. క్రైస్తవులైనటువంటి వారి యొక్క లక్షణం అది. కనుక వారికి ఏదో జరిగిపోవాలని, మా బాగా జరిగిందని కానీ సంతోషించడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఎవరికి ఏది జరుగుతుందో, ఏది జరగకూడదు జరుగుతుందో అని తెలిస్తే చాలు, వాళ్ళని గురించి కూడా మనం ప్రార్థన చేస్తాం. వారికి అది తెలియదు. అయినప్పుడు కూడా మన విధి ప్రార్థన చేయటం అనేటటువంటిది. కనుక లోకంలో ఎంతోమంది భక్తులైనటువంటి వారు మరి దేవుణ్ణి చూస్తూ ఇంకా లోకాన్ని చూడలేదు, శరీరాన్ని చూడలేదు, జీవితాన్ని చూడలేదు, కష్టాలు చూడలేదు, నష్టాలు చూడలేదు. వారందరూ కూడా ప్రభునే చూస్తూ, ప్రభు యొక్క వాక్కునే చూస్తూ ముందుకు సాగిపోయారు. అలాంటి లెక్కల్లోకి మనం కూడా వెళ్ళాలి. అందుకే ఈ చూపు అవసరమైనది. అనేక మంది బిడ్డలు దేవుని చూసి లోకమంతట్లో అన్ని కాలాల్లో కూడా ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు. ఆనాడు మొదలు ఈనాటి వరకు కూడా 2000 సంవత్సరాల నుంచి కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నారు. కనుక అనేక మంది మారుతున్నారు. ఇంకా అనేక మంది మరి మారవలసి ఉన్నది. వారి దుస్థితి నుంచి దేవుని యొక్క స్థితిలోనికి రావలసినటువంటి వారమై ఉన్నారు. కనుక ఇక్కడ మనం ఆలోచించే చూసినట్లయితే చక్కని మాట, ఒకే ఒక్క చూపుతో నీవు నన్ను ఆకర్షించావమ్మా. వశపరుచుకున్నావు. వశపరచుకోవడం అంటే ఆకర్షించుకోవడం. ఆకర్షించుకోవడం అంటే ఇంకా ఆ సూదంటు రాయి ఇనుమును ఆకర్షించుకున్నట్లుగా ఆకర్షించుకుంటాం. దేవుడు మనల్ని ఆకర్షిస్తాడు. అందుకే దేవుడు కూడా మనల్ని ఆకర్షించాలి, మనము ఆకర్షింపబడాలి. ఈ రెండవ రాకడ కూడా ఆకర్షించబడాలి అనేటటువంటి మాట మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రభా, నువ్వు వచ్చే టైంకి నేను ఒకవేళ మందస్థితిలో ఉన్నా, వెనకబాటు స్థితిలో ఉన్నప్పుడు కూడా నన్ను ఆకర్షించు ప్రభా. అందుకే పరమగీతం 1:4 ఏమనుంది, నన్ను ఆకర్షించము, మేము నీ దగ్గర పరిగెత్తుకుని వస్తాము అనేటువంటి మాట. ఆయన ఆకర్షిస్తే ఎవరు కాదంటారు, ఎవరు వెనకంజ వేస్తారు? ఆయన ఆకర్షిస్తే జీవితాన్ని చూసుకోరు, కుటుంబాన్ని చూసుకోరు, పిల్లల్ని చూసుకోరు, వారి శరీరంలో ఉండే బాధలు కూడా చూసుకోకుండా దేవుని యొక్క శక్తిని పొంది వారు ముందుకు సాగిపోతారే తప్ప వెనకంజ వేసేటటువంటి వారు కాదు. కనుక క్రైస్తవ జీవితము ఒక్క చూపుతో మనల్ని ఆయన వశపరుచుకున్నాడు. అంటే ఆయన్ని మనం వశపరుచుకున్నాము, మనల్ని ఆయన వశపరుచుకున్నారు. ఇరువురు కూడా వశపరుచుకుంటేనే ఒక కార్యం జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశము మనం అర్థం చేసుకోవాలి. కనుక ఒకే ఒక్క చూపుతో నీవు నన్ను వశపరుచుకున్నావమ్మా, నన్ను ఆకర్షించుకున్నావమ్మా, నన్ను లోపరుచుకున్నావమ్మా అనేటటువంటి మాట ఇక్కడ దేవుడు వధువు సంఘంతో చెప్తున్నటువంటి మాట. ఎందుకు ఈ చూపు, ఈ చూపు యొక్క లక్షణాలు ఏంటి? చూపుల్లో చాలా రకాలు ఉంటాయండి. వంకర చూపులు ఉంటాయండి, విషపు చూపులు ఉంటాయండి, వెటకారం చూపులు ఉంటాయి, కనుక గేలి చేసే చూపులు ఉంటాయి. చూపు చూసిన దాన్ని బట్టి ఎదుటి వ్యక్తి ఆ చూపు ఎలాంటి చూపు చూస్తున్నదో లేకపోతే చూస్తున్నాడో అనేటువంటిది కూడా మనం గమనించుకుంటూనే ఉంటాం. ఎందుకంటే మనకు తెలీదా ఎవరు ఏ విధంగా చూస్తున్నారు అనేటటువంటిది. సంతోషంగా చూసే చూపు ఒకలాగుంటుంది, ఈర్ష్యతో చూసే చూపు ఒకలాగుంటుంది. కనుక ఆ చూపు యొక్క లక్షణాలు ప్రతి వ్యక్తి కూడా నా నుంచి నీకు తెలిస్తే, నీ నుంచి నాకు తెలిస్తే. కనుక చూపు యొక్క, అందుకే దేవుడు మరి మనకి ఇలాగని అంటున్నారు, ఒక్క చూపుతో నీవు నన్ను వశపరుచుకున్నావు అనేటువంటి మాట. ఈ చూపుకుండే లక్షణాలు దైవజనులు దేవదాసయ్య గారు చెప్పారు మనకి. పరమగీత గ్రంథంలో కొన్ని వివరాలు రాశారు ఆయన. మరి ఆయన 8 అధ్యాయాలకి కూడా ఒక్కొక్క వచనానికి కూడా మరి ప్రసంగాలు రాసినటువంటి విధానం మనకు తెలుసు. ఎప్పటి నుంచో చెప్పుకున్న ఇవాళ కొత్తగా చెప్పేటువంటిది కాదు ఇది. మరి ఏనాటి నుంచో ఆయన రాసినటువంటి పుస్తకాలు మరి ఎప్పుడు రాశారో అయితే నాకైతే తెలియదు, కానీ ఇంచుమించు 90వ సంవత్సరం, 1990వ సంవత్సరం నుంచి కూడా ఈ పరమగీతం యొక్క వివరణ నేను సంఘంలో చెప్తూనే ఉన్నాను. మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము ఇవన్నీ కూడా. ఎందుకంటే ఈ యొక్క చూపు కావాలి, మనము ప్రభువుని ఆకర్షించుకునేటువంటి చూపు మనకు కావాలి, మనల్ని ఆయన ఆకర్షించుకోవాలి. కనుక ఆకర్షించబడేటటువంటి చూపుకుండే లక్షణాలు ఏంటి అంటే, మొదటిది ప్రార్థనా చూపు అన్నారు. ముందు ప్రార్థన లేకపోతే ఏదీ లేదు. ప్రార్థన ప్రతి పనికి ముందు ప్రార్థన, ప్రతి పని అయిపోయిన తర్వాత కూడా ప్రార్థన. అది స్తుతులతో కూడినటువంటి ప్రార్థన, ప్రార్థనతో కూడినటువంటి స్తుతులు ఇవ్వాలి, దేవునికి సమర్పణ చెయ్యాలి. అందుకే మరి మార్టిన్ లూథర్ గారు కూడా ఏం చేస్తున్నారు, ప్రతి పనికి కూడా ముందు ప్రారంభించేటప్పుడు అది ఎంత చిన్న పనైనా పెద్ద పనైనా ప్రార్థనతో ప్రారంభించేవారట.
ఈ ప్రతి ఉదయకాలం కూడా ప్రార్థనతోటే మనము మొదలు పెట్టాలి. రాత్రికాల సమయంలో ప్రార్థనతోటే ముగింపు చేసుకోవాలి. ఇది విశ్వాసులైనటువంటి వారికి ఉండవలసినటువంటి లక్షణాలు. కనుక ప్రతి ఒక్క వ్యక్తి కూడా వేకుజామున లేచి దేవుని పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. వెళ్ళి అక్కడ ఒక గంట సేపు మౌనంగా ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన కూడా కాదండి, మౌనము కనిపెట్టుట అనేటువంటి అంతస్తు. ఆ అంతస్తు కలిగినటువంటి వారికి ఏదైనా కూడా సులువుగా జరుగుతుందని దైవజనులు రాసినటువంటి మాటను బట్టి మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. అది ప్రతి వారి యొక్క జీవితంలో కూడా అనుభవంలోకి రావాలి. వ్యక్తిగత జీవితము, దేవునితో వ్యక్తిగత సాంగత్యము, వ్యక్తిగత సహవాసము. ఈ వ్యక్తిగత సహవాసం లేకపోతే కనుక ఏమీ చేయలేము మనం. అందుకే ముందు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి వైపు చూడవలసిన అవసరం లేదు. మన చూపు, మన యొక్క ప్రార్థన ముందు దేవుని ఎదుట. కనుక దేవుని ఎదుట ఒక్క గంట నిశ్శబ్దంగా మనం దేవా నాకు కనపడము, నాతో మాట్లాడము, అందరికి కనపడము, అందరితోనూ మాట్లాడమని ఒక్క గంట గనక మనం మౌనంగా ఉంటే ఆ రోజంతా కూడా దేవుని యొక్క దీవెనలు మన కుటుంబానికి మన కూడానే ఉంటాయని నమ్మినటువంటి వారముగా నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. కనుక మరి ఈ చూపుకి ప్రార్థన చూపు అన్నారు. ప్రార్థన చూపు అంటే యెషయా గ్రంథం 65:24 ఒకసారి మనం చదివినట్లయితే వారికి ఎలాగు జరుగును, యెషయా గ్రంథం, యెషయా ప్రవక్త గారు రాస్తున్నటువంటి మాట, వారికి ఎలాగు జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఎన్ని సంవత్సరాల నుంచో ప్రార్థన చేస్తున్నాను, నెరవేర్పు కలగలేదు అనేటువంటి మాటలు కూడా తరచుగా మనం వింటూనే ఉంటాం. చాలామంది భక్తులు మరి పెద్దలైనటువంటి వారు, చిన్నలైనటువంటి చెప్తూనే ఉంటారు, ఎన్ని వారాలు చేశానండి బాబు, ఎన్ని రోజులు చేశానండి, నేను చేసినంత ప్రార్థన ఎవరో చేయలేరండి, అంత ప్రార్థన చేశానండి, నెరవేర్పు లేదేటండి అని అడుగుతూ ఉంటున్నారు. కనుక ఎందుకు అలా నెరవేర్పు లేదు? అది మన మేలు నిమిత్తమే ఆయన వేచి ఉన్నారని మనం కనిపెట్టవలసినటువంటి వారమై ఉన్నాం. అయితే ఇప్పుడు ఇక్కడ 65వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో 24వ వచనంలో మనకి ఏమని చూపిస్తున్నారంటే, వారికి ఎలాగూ జరుగును, ఎవరైతే ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేసి కనిపెడతారు, కనిపెట్టినటువంటి వారికి ఇలా జరుగుతుంది. ఎలా జరుగుతుంది అంటే, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. అంటే కడుపులో అనుకుంటే చాలు, అనుకునుటే కష్టమా అదురుటి కన్నా అన్నారు దైవజనులు. అనుకో, నువ్వేం కావాలనుకుంటున్నావో అనుకో, అనుకుంటే కనుక అది జరిగిస్తాడు తండ్రి. అందుకే అనుకునుటే కష్టమా అదిరిపోయి కన్నా, ఇలా జరగాలనుకున్నాను, ఇలా కావాలనుకున్నాను, అయ్యో ఈ కష్టం ఎలాగొచ్చింది, ఈ నష్టం ఎలాగొచ్చింది, ఎలాగని నువ్వు అటు ఇటు తిరగవలసినటువంటి పరిస్థితి ఏమీ అక్కర్లేదు. నువ్వు అనుకో, ప్రభువా అని అనుకో. నువ్వు కూర్చున్న చోటే అనుకో. నువ్వు ప్రార్థన చేసే స్థలానికి వెళ్ళే ముందే నీకు ఏదైనా ఆలోచన వచ్చినట్లయితే కనుక కూర్చున్న చోటనే నువ్వు అడుగు.
ఎందుకంటే మరి యెరూషలేము పాడైపోయింది అనేటువంటి వార్త నెహెమ్యా గారు వినినప్పుడు వెంటనే ఆయన ఏం చేశారంటే ఆయన విచారముతో కొన్ని దినాలు కూర్చుండిపోయారట. ఉన్న చోటే, అంటే వార్త వినిన చోటే ఆయన కోలబడిపోయారట. అక్కడే ప్రార్థన చేశారు, మా పితరుల యొక్క తప్పులన్నీ క్షమించు ప్రభువా అని ప్రార్థన చేసిన ప్రార్థనకర్త అయిన కనుక విజ్ఞాపనకర్త అలాగా పూర్వీకుల కొరకు ప్రార్థన చేశారు ఉన్న చోటనే. అందుకే ఉన్న పాటున వచ్చుచున్నాను అనేటువంటి పాట భక్తులైనటువంటి వారు రాశారు కదా. ఉన్న చోట నుంచే. అందుకే నేను ఇప్పుడే లేచును, పరమగీతంలో నేను ఇప్పుడే లేచుదను, నేను ఇప్పుడే లేచుదను అనేటువంటి మాట. ప్రభు కూడా ఏమంటున్నారు? లెమ్ము రమ్ము తేజరిల్లు అంటున్నారు. లేమ్మా, లేచిన చోట కూర్చోకమ్మా, రామ్మా నా కూడాను. అంటే ఆయన పద్ధతిలో ఆచరించడానికి రావాలి, ఆయన ప్రార్థన మందిరం స్థలం దగ్గరకు రావాలి, ఆయన సన్నిధి స్థలం దగ్గరకు రావాలి. లేచేసి అక్కడే లేచాను నేను తెల్లారి 3 గంటల నుంచి నేను లేచే ఉన్నానంటే నువ్వు లేస్తే ఎవరికి కావాలి, లేకపోతే ఎవరికి కావాలి? దేవుని పాదాలు పట్టుకున్నావా లేదా? దేవుని సన్నిధిలో నువ్వు విజ్ఞాపన చేస్తున్నావా లేదా? ఇది దేవుడు నీ నుంచి కోరుకునేటటువంటి పరిస్థితి. కనుక లేచి, అందుకే ప్రభు చెప్తున్నారు ఏమనంటే లెమ్ము రమ్ము, నా దగ్గరికి రా, నా వాక్యాల దగ్గరికి రా, నా ప్రార్థన దగ్గరికి రా, నా సన్నిధి దగ్గరికి రా అమ్మ, ఇక్కడ నీకేం కావాలో అవన్నీ కూడా దొరుకుతాయని చెప్పినటువంటి మాట మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. అలా వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే తేజరిల్లుము. ప్రభు యొక్క వాక్యం మనలోనికి ఎప్పుడైతే వచ్చిందో మన మార్గాలు తేటగా ఉంటాయి, మనం చూపు తేటగా ఉంటుంది. అందుకే ఏమన్నారంటే ప్రార్థన చెయ్యక మునిపే అందుకన్న వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. వేడుకొనక ముందు అంటే దాని అర్థం ఏంటి అనుకుంటామన్నమాట. కడుపులో అనుకుంటాం, ఇలా జరిగితే బాగుండు, పిల్లకి ఎలా, పిల్లోడికి ఎలా జరిగితే బాగుండు, మా సేవ నిమిత్తం మీద ఇలా జరిగితే బాగుండు, ఇలా వెళదాం అనుకుంటున్నాం, ఇలా జరిగితే బాగుండు అని మీరు అనుకుంటారు. వేడు కొనక మునిపే, నువ్వు ఇంకా ప్రార్థన స్థలానికి వెళ్ళవు, నీ మనసులో అనుకుంటున్నావు. వేడు కొనక మునిపే నీకు నేను ఉత్తరం ఇచ్చేదను. కనుక వేడుకోకముందంటే దేవుడు ఎంత దగ్గరగా ఉన్నాడో చూడండి, ఎంత దగ్గరగా ఉన్నాడో. అందుకే మన చేతి కంటే కూడా, కాలు కంటే కూడా, శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నిటికంటే కూడా మనకు దగ్గరగా ఉన్నారట. ఇదిగో ఇక్కడే గుండెల్లోనే ఉన్నాడు ఆయన, మనకి మన హృదయంలోనే ఉన్నారు. ఎక్కడా లేరమ్మా, ఎక్కడెక్కడో కాదు, మన దగ్గరే ఉన్నారనేటువంటి తలంపు మనకు కలిగితే చాలు ఆయన మనం ప్రార్థన చేసుకోవడానికి. వేడు కొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. మనం ఏ అంశమైతే ప్రార్థన చేయాలనుకుంటున్నామో దానికి ఆయన ఏం చేస్తారంటే ఉత్తరం అంటే జవాబు ఇస్తారని అర్థం. జవాబు అంటే ఏంటి? మనం ఏ ప్రార్థన చేసుకుంటున్నామో, ఏ అంశం పెడుతున్నామో దానికి నెరవేర్పు అనేటువంటి మాట.
ఇది 3 రోజులు ఉపవాసం చేస్తాను, 10 రోజులు ఉపవాసం చేస్తానని కాదు. నువ్వు అనుకుంటే చాలు, ఆయన అనుకుంటే చాలు. ఆ సమయానికి వేడు కొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. అనుకున్నప్పుడు ఉత్తరం ఇస్తారట. రెండోది ఏంటంటే మనవి చేయుచుండగా అంటే ప్రార్థన, మోకరించి ప్రార్థన చేస్తాం, కూర్చుని ప్రార్థన చేస్తాం, మోకరించి ప్రార్థన చేస్తాం, కూర్చుని ప్రార్థన చేస్తాం. ఎలా ప్రార్థన చేస్తాం? మనవి చేయుచుండగా. మనవి అంటే ఒక అధికారి దగ్గరికి మనం వెళ్ళి పలానా కార్యం జరిగించాలనుకున్నాం ప్రభు అయ్యా, మరి మీరు మాకు ఏం చేస్తారో చెయ్యండి అని చెప్పి అధికారితో మనం మనవి చేసుకుంటాం. అదే మనవి చేసుకోవడం అంటే. మనవి చేసుకున్నటువంటి మన మనవిని ఆయన ఏం చేస్తారంటే ఆలకిస్తాడనమాట. వేడుకొనక ముందు ఉత్తరం ఇస్తారు, మనవి చేయుచుండగా ఆలకిస్తాడట. అంటే మనవి చేసుకోవడం అంటే మాటలతో మనవి చేసుకుంటాం. మరి అనుకోవడం అంటే ఇటు వేడుకొనక మునుపంటే హృదయంలో ఆలోచన చేసుకుంటాం. హృదయంలో ఆలోచన చేసిన దానికి ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. మనవి చేస్తూ ఉంటే కనుక చెవియొగ్గి ఆలకించేటటువంటి దేవుడై ఉన్నాడని మనము ఇక్కడ దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా. కనుక ఈ విధమైనటువంటి ప్రార్థన చూపు. ఇప్పుడు ప్రార్థన అంటే వేడుకోకముందే మనకు ఉత్తరం ఇస్తున్నాడు కనుక ప్రార్థన చేయకముందే, ప్రార్థన చేస్తూ ఉండగా కూడా అది చేయిచుండగా అంటే ఇంకా దానికి లేట్ లేదనమాట. అలాంటి జవాబు ఇచ్చేటువంటి గొప్ప తండ్రి నీ తండ్రి, నా తండ్రి. జవాబు ఇచ్చి ప్రార్థన ఆలకించేటటువంటి తండ్రి, ప్రార్థన చేయమని చెప్పినటువంటి తండ్రి, ప్రార్థన చేసేటప్పుడు విసుకోవద్దని చెప్పినటువంటి తండ్రి, ఆయన విసుకోకుండా చెప్పినటువంటి తండ్రి. కనుక అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇంకోటి ఏంటంటే కీర్తన గ్రంథము 65వ కీర్తన 18వ వచనంలో, తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. చూసారా, తనకు మొర్రపెట్టు వారికి అందరికంటే ఎవరు మొర్ర పెడుతున్నారు? ఇలా చూడండి, ఇందాక మనం యెషయా 65:24 చెప్పుకున్నాం కదా, వేడుకొనక మునుపు అంటే లోపల అనుకుంటుంటే ఉత్తరం వచ్చింది మనకి. అలాగే మనవి చేస్తుండగానే ప్రార్థన చేస్తూ ఉండగా ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. ఇంక ఇప్పుడు ఇదేంటంటే 145లో ఉన్నటువంటి మాట, తనకు మొర్ర పెట్టు వారి అందరికీ, ఎవరైతే మొర్ర పెడుతున్నారో. ఇప్పుడు చూడండి, హృదయంలో అనుకున్నది ఒక స్టేజీ, రెండోదేమో మనవి అంటే ప్రార్థన, ఇదేమో మొర్ర. మొర్ర అంటే ఒకదాని మించి ఒకటి కొంచెం ఎక్కువగా స్టెప్స్ ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. అనుకున్నారు, ఉత్తరం ఇచ్చారు. రెండోది ప్రార్థన చేస్తున్నారు, అది మౌనంగా చేస్తున్నా చిన్నగా చేస్తున్నా అది ప్రార్థన. ఆ నెక్స్ట్ ఏంటంటే మొర్ర పెట్టుకున్నా అంటే ఏడ్చి గుండె పగలగొట్టుకుని అరిచి గీపెట్టి ప్రార్థన చేసిన. కొంతమందికి పిల్లలకి అలాగే కదా, అరిచి గీపెట్టేస్తారు. మనం వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే గనక ఎంతైనా వాళ్ళు ఏడుస్తారు, ఇల్లు ఎంత గందరగోళం చేసేస్తారో వాళ్ళు. కనుక మొర్ర పెట్టుచుండగా మొర్ర పెట్టేటటువంటి ప్రార్థన చేసినటువంటి హన్నాకు ఎలాగైతే సమూయేలు లాంటి కొడుకు పుట్టాడో అలాగే మనకు కూడా ప్రతిఫలాలు ఇస్తాడు దేవుడు. ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనిలో మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభా.
ఒక్క చూపుతో నీవు నా హృదయమును వశపరుచుకున్నావని చెప్పినటువంటి మాటకు చెప్పినటువంటి దైవజనులు చెప్పినటువంటి మాటలు మేము వివరించుకుంటున్నాము. ఈ వివరించుకున్నట్లో నా తండ్రి మాకు ఇంకా అర్థం కాకపోతే కనుక మీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి అర్థం చేసుకునేటటువంటి శక్తి దయచేసి, నిన్ను వశపరుచుకోవాలంటే ప్రార్థనా చూపు మాకు అవసరమైనదని, అంటే వశపరుచుకోవడానికి లక్షణాల్లో ఒక లక్షణం ప్రార్థన అని, చూపుల్లో ఒక లక్షణము ప్రార్థనా చూపు అని తెలియచేసిన మార్గాన్ని బట్టి మేము ప్రార్థన చేసుకోవడానికి అవకాశం కలిగించండి. ఏ చిన్న విషయం వచ్చినా పెద్ద విషయం వచ్చినా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. కనుక కొంతమంది భక్తులు చెప్తూ ఉన్నారు, మీ యొక్క విజయ రహస్యానికి కారణం ఏంటంటే మొదటి పాయింట్ ప్రార్థన, రెండో పాయింట్ ఇంకేదో చెప్తారంటే ప్రార్థన, మూడో పాయింట్ ఇంకేదో చెప్తారంటే ప్రార్థన. కనుక ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అని చెప్పినటువంటి ఆ సమాధానాన్ని బట్టి ప్రతి విషయంలో కూడా ప్రార్థన జీవితం మేము కలిగి ఉండుటకు మాకు మీరు అనుగ్రహించి మీరు మహిమ పొందుమని, వినిన వాక్యం బిడ్డల యొక్క అంతరంగంలో ముద్రించుకున్నటకు సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.